హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్ స్టార్ట్ గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ వచ్చిందండి మన ఛానల్కి. హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి చాలా thanks అండి. అదేంటంటే ఈ వీడియో చేయడానికి కారణం గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ వచ్చేసిందండి మన ఛానల్కి. Monetaization అయిపోయింది మన ఛానల్. చాలా సంతోషంగా ఉంది. స్టార్ట్ చేసిన కొద్ది రోజులకే మన ఛానల్ Monetaization అయిపోయింది. దీనికి అంతటి కారణం మన సబ్స్క్రైబర్స్ వ్యూవర్సేనండి. ఇలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. మరి కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకొని Videos చూడండి. మన ఛానల్లోకి వెళ్ళి Videos నచ్చితే ఫాలో చేయండి మన ఛానల్ని. మరి ఇంకా కొన్ని Videos వస్తాయి. హ్యాండ్లూమ్ వ్యూవర్స్ ఎలా పట్టు చీరలు తయారు చేస్తారు, తర్వాత వచ్చేసి మన ఛానల్ ద్వారా మీరు Sarees కూడా కొనొచ్చండి. ఆన్లైన్ సర్వీస్ అవైలబుల్ ఉంది. మీరు శారీ సెలెక్షన్ చేసుకున్న తర్వాత ఆన్లైన్ ట్రాన్సాక్షన్ పేమెంట్ చేస్తే మేము డోర్ డెలివరీ ఇస్తామండి Sarees కూడా. అలా స్టార్ట్ చేసి మన ఛానల్ ఇప్పుడు ముందు ముందుకు వెళ్తుంది. అలాంటి ఛానల్కి మనకు గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ కూడా వచ్చేసిందండి, Monetaization అయిపోయింది. తర్వాత చాలా పెద్ద thanks అంటే మన సబ్స్క్రైబర్స్కే అండి. సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి చాలా కష్టపడ్డాను. స్టార్ట్ చేసిన కొద్ది రోజులైనా కూడా చాలా కష్టపడ్డాను ఛానల్ కోసం. ఇలాగే నేను కష్టపడుతూనే ఉంటాను, మీరు సపోర్ట్ చేయాలండి. తర్వాత మగ్గం ఎలా నేస్తారు అనే Videos కూడా చేశాను మన ఛానల్లో. ఛానల్లోకి వెళ్ళి మీరు Videos చూడండి. Vlogs కూడా చేశాను, పెనుగొండ ఫోర్టు అవన్నీ చూపించాను, చూడండి మన ఛానల్లోకి వెళ్ళి. Videos నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ ద్వారా మీరు Sarees కొనాలంటే ఫోన్ నెంబర్ కూడా ఇచ్చి ఉంటానండి. ఆ ఫోన్ నెంబరు తీసుకొని మీరు వాట్సాప్ ద్వారా మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే పిక్స్ పెడతాను, సెలెక్ట్ చేసుకోండి, డోర్ డెలివరీ ఇస్తాను. చాలా thanks అండి మన సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి. ఇలాగే మన ఛానల్ రన్ అవ్వాలంటే మీ సపోర్టు చాలా అవసరం అండి. చాలా thanks అండి. మన వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని షేర్ కూడా చేయండి, కామెంట్ చేయండి, ముఖ్యంగా Videos ఎలా ఉన్నాయి ఏంటి అని. Thanks అండి. Thanks for watching.